Hi hello good morning friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు అది చూడగానే అర్థమైపోయి ఉంటుంది అందులో ఏమున్నాయో. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇది నిన్న ఈవినింగ్ వీడియో అనమాట. తమ్ముడు బావి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ మాకు అరటి చెట్లు ఉన్నాయన్నమాట. సో అరటికాయలు అయితే తీసుకొచ్చాడు. నేను వాడికి చెప్పలేను, నేను సీతాఫలాలు ఒకటే తీసుకురమ్మన్నాను, బట్ వాడితో పాటు ఇవి కూడా తీసుకొచ్చాడు అనమాట. అవి చూడగానే నాకు హ్యాపీగా అనిపించింది. అవి తినకుండా తిన్నంత బరాబర్ అయిందనమాట. అంత టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. చిన్నగా ఉన్నాయి కదా, చక్కెరకేళి అంటారేమో అవి, చాలా తీయగా అయితే ఉంటాయి. నాకు అవి చూడగానే సడన్గా ఏం గుర్తు వచ్చాయంటే, ఆ సంచిలో ఇంకా కొన్ని వెరైటీ కూడా ఉన్నాయో చూడండి, చూపిస్తా. ఒక్కటేసారి సడన్గా అమ్మమ్మని అయితే గుర్తు చేశాయి అవి చూడంగానే. సేమ్ ఎందుకంటే అమ్మమ్మ ఉన్నప్పుడు చాలా తిన్నాను అనమాట నేను అవి. అసలు కొదువు ఉండదు ఇంట్లో. ఈ సీజన్ వస్తేనైతే ఎప్పుడు తినేవాళ్ళం అనమాట. టీ కన్నా మొదగాల ఫస్ట్ పండినయా పండలేవా అని ఒత్తేవాళ్ళం అనమాట. ఒత్తొద్దు కర్రగా అయితే అని అమ్మమ్మ ఊరికే చెప్పేది అనమాట. అయినా మేము పొద్దున సాయంత్రం చూసేవాళ్ళం అనమాట. అట్లా నాకు అవి ఒక్కటేసారి అవన్నీ చూస్తే అమ్మమ్మ గుర్తొచ్చింది. దాదాపుగా అమ్మమ్మ ఎక్స్పైర్ అయ్యి 12 ఇయర్స్ అట్లా అవుతుంది. తర్వాత 12 ఇయర్స్ తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ ఇన్ని సీతాఫలాలు చూస్తున్నా. ఒకసారి తిన్నా, బట్ కొనుక్కొని తిన్నాను. అప్పుడప్పుడు మా మామయ్య తెస్తుండే, కానీ అన్నీ ఇన్ని ఒక్కసారి చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మీకు ఎంతమందికి ఇష్టమో ఈ సీతాఫలాలు కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం ఈ సీతాఫలాలు. సీజన్లో ఏవైతే వస్తాయో ఫ్రూట్స్ అవన్నీ నాకు చాలా ఇష్టం. ప్రతి సీజన్లో తినాలనుకుంటా, కానీ పోయినసారి సీజన్లో నేను తినలేను. ఈ సీజన్లో అసలు ఇక చెప్పలేను చూడండి మీరే, నేను తినేస్తాను ఖచ్చితంగా. అవి ఎప్పుడు పండడమే లేట్ అనమాట. పండాక నేను తినేస్తాను అనమాట. చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉన్నా. నా ఫేస్లో మీరు చూస్తే అర్థమవుతుంటుంది ఎన్ని ఎన్ని తీసుకొచ్చాడో. మా బావి దగ్గర ఈ చెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా విలేజ్లో వాళ్ళకైతే ఇది ఒకటి మంచిదని చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ దొరుకుతాయి కదా, అటు గుట్టలు చెట్లు అడవులు ఉంటాయి కాబట్టి దొరుకుతాయి. సిటీలో ఉన్న వాళ్ళకి కొనుక్కోవాలి. ఒకసారి చూడండి, నేను అక్కడ లేస్తలేదంట, అయినా కూడా లేపుతున్నాను చూడండి. ఎంత అంటే చూస్తే మస్తు హ్యాపీగా అనిపించింది. ఆ అమ్మమ్మ తాతనైతే గుర్తు చేసినాయి. అబ్బా, వీడియో చూస్తున్నారు కదా, ఒక లైక్ మాత్రం చేయండి, మర్చిపోకండి, ఓకేనా? Thank you so much.